Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 8వ భాగాన్ని వినేద్దాం. ఆ మాటకి అప్పటికే భయంలో ఉన్న అను కళ్ళు, అప్పటికే కోపంగా ఉన్న మయాంక్ కళ్ళు, ఏదో వింతగా ఉన్న పిలుపుకి ప్రణ్షు కళ్ళు కాళిదాస్ మీదకి మల్లుతాయి. అంటే నాకు చెల్లి మీకు మరదలే కదా బావా, పోనీ మీ చెల్లి నాకు మరదలు అన్నామన్నా నాకు ఓకే అంటాడు కాళిదాసు. అతడి మాటకి కోపంగా అతన్ని చూస్తూ, నా పేరు అను అన్నయ్య, అను అనండి చాలు, నాకు కొత్త కొత్త వరుసలు వద్దు అంటుంది అను. అను మెల్లగా అంటున్న కోపంగా అనడం తెలుస్తుంటే అను వైపు చూసి కారు ఎక్కుతావా అంటాడు ప్రణ్షు. అను వెంటనే తలదించుకుని ప్రణ్షు వెనక ఉన్న కారు ఎక్కి కూర్చుంటుంది. అను వెనక కారు ఎక్కడం చూసి దాస్ ఎక్కు అంటూ తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు ప్రణ్షు. దాస్ కారు ఎక్కుతూ, మరి అతను బావా అంటాడు. నాకు బాగా కాలితే నువ్వు వేసేసేది వాణ్ణి, ముఖం గుర్తుపెట్టుకో అంటాడు ప్రణ్షు. ప్రణ్షు మాటకి నవ్వొచ్చి హో సరే బావా అంటాడు దాస్. అను కారెక్కింది. దిగి మయాంక్ దగ్గరికి వస్తుంది. ప్రణ్షు దాస్ ఎందుకో దిగొచ్చిందో అర్థమవ్వక అను వైపే చూస్తారు. రాత్రి మొత్తం నాతో ఉన్నది మీరా సార్ అని అడుగుతుంది అను. మయాంక్ అవును అని తలూపుతాడు. అను రెండు చేతులు జోడించి, చాలా చాలా thanks sir, నేను మిమ్మల్ని కాదని వెళ్ళట్లేదు. నేను మీతో వచ్చేస్తే నన్ను సొంత చెల్లిలా చూసుకుని సాధ్వి అక్క బాధపడుతుంది. తక్కువ సమయంలో నాకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలిసేలా చేసిన యశోద ఆంటీ చాలా బాధపడతారు. నేను నిన్ను భయంలో చెప్పకుండా బయటికి వచ్చి వాళ్ళిద్దరినీ చాలా భయపెట్టి ఉంటాను. వాళ్ళు ఇక్కడికి రాలేదు, అందుకే నేను ఒకసారి అక్కడికి వెళ్ళి వాళ్ళని క్షమించమని అడిగి మీ దగ్గరికి వస్తాను అంటుంది. ఆమె మాటకి ప్రణ్షు, మయాంక్, దాస్ ముగ్గురు షాక్ అవుతారు. నా దగ్గరకా అంటే మా ఇంట్లో ఉండడానికా అంటాడు మయాంక్. కాదండి, మీలో నాకు తండ్రి కనిపిస్తున్నాడు. నాకు రాత్రి కళ్ళు తెరవడానికి రాలేదు, కానీ మీ మాటలు విన్నాను. అతను ఎవరో నన్ను వాడుకొని వదిలేయమంటే మీరు నాకు గౌరవం ఇస్తూ మాట్లాడారు. ఆ సమయంలో మీరు నాకు తండ్రి కనిపించాడు. నాకు మిమ్మల్ని ప్రేమించే ఉద్దేశం లేదండి, తప్పుగా అనుకోవద్దు. కావాలంటే నేను మీతో స్నేహం చేస్తాను అంటుంది. ఆమె మాటకి సమాధానం లేక మౌనంగా ఉంటాడు మయాంక్. ప్రణ్షు అను వైపే చూస్తాడు. సార్ అంటుంది అను. అను, నేను ప్రేమిస్తున్నానని అర్థమైనప్పుడు ఎందుకు వద్దనుకుంటున్నావు అంటాడు మయాంక్. సార్, నేను ఎవరినీ ప్రేమించను. నిజానికి నేను ఒక వస్తువుని కూడా ఇష్టపడను. నాకు అవి దక్కవని తెలుసు. తెలిసి కూడా ఇష్టపడడం నాకు ఇష్టం ఉండదు. మీతో స్నేహం కూడా నేను మనస్ఫూర్తిగా చేస్తాను అనట్లేదు. మీ వల్ల నాకెప్పుడు పరిచయం లేని తండ్రి ప్రేమ దొరికింది, అందుకే చెప్తున్నాను అంటుంది. ఆమె మాటలకి ఎందుకో ప్రణ్షు చూపు ఆమె కళ్ళ వైపే మల్లుతుంది. మయాంక్ చిన్నగా నవ్వి ఊరుకుని, ఎక్కడ ఉంటావను మరి అని అడుగుతాడు. నా దగ్గర డబ్బులు లేవు సార్, ఉన్న 100 రూపాయలు కూడా నిన్న గుళ్ళో పోగొట్టుకున్నట్టున్నాను. ఇప్పుడు ఈ నెల జీతం వచ్చే వరకు చూడాలి అంటుంది.
ఆ మాటలు వినడమే ఆలస్యం. ఇదిగో చెల్లాయ్, నేనుండగా నీ దగ్గర 100 రూపాయలు లేవంటావా? బావా నువ్వు పో, నేను మా చెల్లి నా దగ్గరున్న 20 రూపాయలతో ఓ టీ తాగొస్తాం అంటూ అను భుజం పైన చెయ్యేసి బాయ్ సార్ అంటూ అక్కడి నుంచి అనుని తీసుకుని వచ్చి ప్రంశు కారు వెనక సీట్లో కూర్చుంటాడు. అను కంగారుగా అన్నయ్య అంటూ కారు దిగబోతుంటే ప్రంశు కారు ముందుకు పోనిస్తాడు. ప్రంశు కారు ముందుకు పోనిచ్చేసరికి తెరిచి ఉన్న డోర్ నుంచి బయటికి పడబోయి దాస్ డోర్ వేసేసరికి దాస్ని హత్తుకుని భయంగా ప్రంశు వైపు చూస్తుంది అను. ప్రంశు అను కళ్ళలో భయం చూసి మిర్రర్ వేరే వైపు తిప్పి ఇంకా వేగం పెంచుతాడు. అను దాస్ పట్టుకునేసరికి మొదట అంత భయం లేకపోవడం వల్ల అలసటికి తూగుతూ దాస్ గుండె మీదకి జారి నిద్రలోకి వెళ్తుంది. మయాంక్ వెళ్తున్న కారు వైపే చూసి పక్కకు చూసేసరికి ఒక అమ్మాయి వచ్చి మయాంక్ ఎదురుగా నిల్చుంటుంది. మయాంక్ తనని పైనుంచి కిందికి చూసి ఏంటి అంటాడు కోపంగా. ఆ అమ్మాయి మయాంక్ వైపు చూసి ఒకరిని వేసేయాలి, సుపారి ఎంత తీసుకుంటావు అంటుంది. సుపారి తీసుకుని చంపే రకం కాదు నేను, సున్నం పెట్టుకున్నోడ్నే నేను చంపేస్తాను అంటూ అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తాడు. కారు డోర్ తెరిచిన కారు సీట్లో తన కాలు పెట్టి మయాంక్ వైపు కవ్వింపుగా చూస్తుంది ఆ అమ్మాయి. తన సీటు మీద పెట్టిన కాలు వల్ల తొడలు దాటి కనిపిస్తున్న శరీరం చూసి సాధన అంటాడు మయాంక్ కోపంగా. అతని కోపం చూసి జడిచిన ఆమె నన్ను ఇలా చూసి నాతో చెయ్యాలనిపించట్లేదా అంటుంది మత్తుగా. కాలేజీలో ఉన్నప్పుడు బాగున్నావు కదే, ఇప్పుడు ఎందుకే ఇలా తయారయ్యి నన్ను చంపుకు తింటున్నావు అంటూ వేరే వైపు నుంచి వెళ్ళి కారు ఎక్కుతాడు మయాంక్. అతడు కారు ఎక్కగానే లోపలికి ఎక్కి కారులో కూర్చుని మయాంక్ మీదకి ఉరుకుతూ, నేను కాలేజీ రోజుల్లో నుంచి నిన్ను ప్రేమిస్తున్నానంటే ఒప్పుకోవట్లేదు, మరేం చేయను అంటూ ముద్దు పెట్టబోతుంది. సాధన పెదవులు తాకకుండా చెయ్యి అడ్డుపెట్టి నువ్వు ఇలా చేస్తే నాకు నచ్చట్లేదు అంటాడు మయాంక్ కోపంగా. మరేం చేయను మయాంక్, నేను నిన్ను చిన్నతనంలో నుంచి ప్రేమిస్తున్నాను. పద్ధతిగా చుడిదార్ వేసుకుంటే నచ్చట్లేదన్నావు, జీన్సులు వేసుకున్నా నచ్చట్లేదన్నావు, ఇప్పుడు ఇక్కడికి తొడలు కనిపించేలా వేసుకున్నా నచ్చట్లేదంటున్నావు. పోనీ నాతో అది చేస్తే ప్రేమిస్తావేమో రా అంటే నేను రాను అంటున్నావు. ఆ అమ్మాయిని చూసి ప్రేమ అంటున్నావు, నాలో లేనిది తనలో ఏముంది అంటుంది సాధన ఏడుపు గొంతుతో. కళ్ళల్లో పొగరున్న మాటల్లో ఏడుపు వినిపిస్తుంటే నేను నిన్ను క్లాస్మేట్గానే చూశాను, నాకెప్పుడు అలానే కనిపిస్తావు అంటూ డ్రైవర్ వైపు చూసి కారు తీయమని సైగ చేస్తాడు. డ్రైవర్ కారు ఎక్కడం చూసి సీటు మీదున్న టవల్ తీసుకుని కాళ్ళ మీద వేసుకుంటుంది సాధన. మయాంక్ ఒకవైపు సాధన చేసేది చూస్తూనే తనని గమనించినట్టుగా కూర్చుంటాడు. నాకు అనుమానం, ఇప్పుడు నువ్వు తననే అంటే ఆ దెబ్బ తగిలిన అమ్మాయినే ప్రేమిస్తావా అంటుంది సాధన కంగారుగా. తండ్రి లాంటి వాడివి అన్నాక కూడా ఎవడైనా ప్రేమిస్తాడా? ఆ పిల్ల మీద నాకు ప్రేమేమీ లేదు, ఏదో అట్రాక్ట్ అయ్యాను, తను ప్రేమ వద్దంటే నాకు బాధేమీ కలగలేదు అనుకుంటాడు మయాంక్ మనసులో.
మయాంక్ చెప్పు అంటుంది సాధన. అబ్బా ఏంటి సాధన నీ గోల, నువ్వు మా నాన్న స్నేహితుడి కూతురువని మౌనంగా ఉంటున్నాను అంతే, నాకు కోపం వస్తే మెడలు విరిచి చంపుతా అంటూ కోపంగా అరుస్తాడు. అతడి బెదిరింపులకి జడిచి పోనీ నాతో ఒక్కసారి అందుకు ఒప్పుకుంటావా అంటుంది సాధన. సాధన మాటకి డ్రైవర్ వెనక్కి మళ్ళీ సాధన వైపే చూస్తాడు. అతడు చూసిన విధానం సాధన వ్యక్తిత్వం దిగజారేలా ఉండేసరికి డ్రైవర్ కారాపి కిందికి దిగు అంటాడు మయాంక్. మయాంక్ మాటకి రోడ్డు సైడు కారాపి దిగుతాడు డ్రైవర్. అంటే నిజంగానే ఏదైనా చేస్తాడా అని గోలు గిలుకుంటుంది సాధన. డ్రైవర్ కారు దిగిన వెంటనే సాధన చంప మీద ఒక్కటి వేసి ఆమె వైపు కోపంగా చూస్తూ, వెనక ముందు చూసుకోవా, ఇందాక గార్డ్స్ అందరి ముందు కాలు పైన పెట్టి నిల్చున్నావు, ఇప్పుడేమో డ్రైవర్ ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీ నాన్న వ్యాపారవేత్త, నువ్వు ఇలా చేస్తుంటే ఆయన పరువేం కావాలి అంటాడు మయాంక్ కోపంగా. మయాంక్ చెప్పింది విను. వెనక్కి తిరిగి కారు బయటున్న డ్రైవర్ వైపు చూసి తలదించుకుంటుంది సాధన. మయాంక్ కారు దిగకుండానే డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళి కార్ కీ తిప్పి డ్రైవర్ వాళ్ళతో రా అంటూ అక్కడి నుంచి బండి ముందుకు పోనిస్తుంటాడు. సాధనకి తల తీసేసినట్టుగా ఉండి క్షమించు మయాంక్ అంటుంది వణుకుతున్న గొంతుతో. అద్దంలో కనిపిస్తున్న ఆమెను కోపంగా చూసి వేగంగా కారు తీసుకుని వెళ్ళి సాధన ఇంటి ముందు ఆపేస్తాడు. సాధన కారు బ్రేక్ వేసేసరికి ఇంటి వైపు ఒకసారి చూసి కారు దిగి మయాంక్ ఉన్నవైపు వచ్చి క్షమించు అంటూ టవల్ లోపలికి వేస్తుంది. సాధన కన్నీళ్లు చేతి మీద పడి ఆమె వైపే చూస్తాడు మయాంక్. సాధన టవల్ వేసి పైకి లేస్తూ, నేను నీ దగ్గర మొత్తం విప్పేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను మయాంక్, నాకు నా ప్రేమ ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు అంటూ అక్కడి నుంచి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్తుంది. మయాంక్ వెళ్తున్న సాధన వైపే చూస్తూ గట్టిగా కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలి అక్కడి నుంచి బయలుదేరుతాడు. వామ్మో బావా, ఇంత పెద్ద కొంపలుంటాయని టీవీలో చూడ్డమే గాని ఇదే మొదటిసారి చూడ్డం అంటాడు. అతని మాటకి కారాపి అను వైపే చూస్తాడు ప్రంశు. దాస్ ఇవేమీ పట్టించుకోకుండా అనుని నిద్రలేపి, చెల్లి రావే తల్లి, ఈ కొంప మా గల్లీ అంత ఉంది అంటాడు. దాస్ మాటలకి నిద్ర సరిపోక తూగుతూ కారు దిగుతుంది అను. విల్సన్ అక్కడే నిల్చుని అను గురించి ఆలోచిస్తూ ఆమె కారు దిగడం చూసి ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వస్తాడు. ప్రంశు కారు దిగి విల్సన్ తను దాస్ అంటాడు. విల్సన్ దాస్ వైపే చూస్తే నేను బావకి బామర్దని అంటాడు నవ్వుతూ. విల్సన్ పేరు విని కళ్ళు పూర్తిగా తెరవని అను విల్సన్ సార్ అంటుంది. విల్సన్ ఆ మాటకి అను వైపే చూస్తాడు. నిన్నే విల్సన్ మనసు అర్థమైన ప్రంశుకి అను విల్సన్ అని పిలిచేసరికి ఆమె వైపే చూస్తాడు. అన్నయ్య, విల్సన్ సార్ నన్ను అచ్చం మీలాగనే అన్నయ్య కంటే ఎక్కువగా చూసుకుంటాడు అంటుంది అను. ఒక్క అన్నయ్య అని పిలుపుతో ముగ్గురిని లాక్ చేసిన అను వైపు ఆశ్చర్యంగా చూస్తాడు ప్రంశు.
అను ప్రంచు వైపుకు తిరిగి అతడు గుచ్చుగుచ్చి చూస్తుంటే ఏమీ అర్థం అవ్వక అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తుంది. ఈ అమ్మాయిలు ఉన్నారే, సందు దొరికితే చాలు అన్నయ్యలని చేసేస్తారు అనుకుంటూ, బావా ఇప్పుడు నేనేం చేయాలి అంటాడు దాస్. దాస్ వైపు ఒకసారి చూసి, విల్సన్ నువ్వు ఇక్కడ ఉంటావా ఢిల్లీ వెళ్తావా అంటాడు ప్రంచు. ఢిల్లీ వెళ్తాను బాయ్, అక్కడ దందా కూడా చూసుకోవాలి కదా అంటాడు బాధగా ఉన్న గొంతుతో. అతడి గొంతులో బాధ అర్థమవుతుంటే అతడి వైపే చూస్తూ ఉంటాడు ప్రంచు. బాయ్ నేను ఇంకాసేపట్లో బయలుదేరతాను అని చెప్పి అక్కడ ఎక్కువసేపు ఉండలేక అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు విల్సన్. ప్రంచు వెళ్తున్న దాసు వైపే చూసి, ఇప్పుడేగా దాసు వచ్చింది, విల్సన్ స్థానం నీకు ఇస్తున్నాను, అతను ఢిల్లీలో ఏమేం చేస్తాడో నువ్వు ఇక్కడుండి అవే చూద్దు అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. పూజ గదిలో నుంచి అప్పుడే బయటకు వచ్చిన యశోద అను అంటూ ఆనందంగా దగ్గరికి వెళ్తుంది. దగ్గరికి వస్తున్న యశోదాను చూసి, క్షమించండి ఆంటీ, చెప్పకుండా వెళ్ళి ఇబ్బంది పెట్టినట్టున్నాను అంటుంది అను. అను నువ్వే నన్ను క్షమించు అంటూ తన వెన్నినిమిరి వదిలి ముఖం చూస్తూ గాయాలు అలానే ఉన్నాయి అంటుంది. ఆమె మాటకి నొప్పిగా ఉన్న గాయాలను చిన్నగా తాకి వదిలేసి పర్లేదాంటీ అంటుంది అను. యశోద అను మాటకి తనని సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను కూర్చో అంటూ వంటగదిలోకి వెళ్తుంది. ప్రంచు లోపలికొచ్చి ఒంటరిగా కూర్చున్న అను వైపు చూసి, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే నాకు దూరంగా ఉండు అంటాడు. యశోదను చూసిన ప్రశాంత ప్రంచు గొంతు వినగానే పోయి అతని వైపు భయంగా చూస్తూ లేచి నిల్చుంటుంది. అను భయపడ్డం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతాడు ప్రంచు. యశోద అప్పుడే దామోదర్ చేతిని పట్టుకుని అను దగ్గరికి వస్తుంది. అను దామోదర్ వైపు కూడా చూడలేక తలదించుకుని ఉంటుంది. దామోదర్ అను తిరిగి రావడం చూసి ఇప్పుడు ఎలా ఉంది అను అంటాడు. బాగుందండి అంటూ యశోద వైపే చూస్తుంది. యశోద అను వైపు చూసి చిన్నగా నవ్వి, అను నువ్వు ఇక నుంచి ఇక్కడే ఉంటావా అంటుంది. ఆ మాటకి కంగారుగా యశోద వైపు చూసి ఉండనండి అంటుంది. అను టక్కున సమాధానం చెప్పేసరికి ఆమెను ఒక్కసారి చూసి, నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం చేసిన వాటిలో మేము చెప్పిన దగ్గర ఉండడం కూడా ఉంది అంటాడు దామోదర్. అతని మాటలకి తలదించి, నేను ఎక్కడ ఇలాంటి అగ్రిమెంట్ చూడలేదండి, నేనేదో అనుకున్నాను కానీ ఇక్కడ ఏదేదో రాసామని చెప్తున్నారు అంటుంది అను. అను ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు, నువ్వు నా మాట కాదని ఇక్కడి నుంచి వెళ్ళకమ్మా, నా మీద నమ్మకం ఉంచు, నీ జోలికి ఎవరైనా వస్తే కాదు వచ్చే అవకాశం కూడా ఇవ్వను అంటుంది యశోద. యశోద మాటకి సమాధానం చెప్పలేక నేను ఇక్కడ ఉండను ఆంటీ అంటుంది అను. ఇక్కడ ఉండవు సరే, చేతిలో రూపాయి లేకుండా ఎక్కడ ఉంటావు? నువ్వు హైదరాబాద్లో ఆటో ఎక్కినా ఎంత ఖర్చు అవుద్దో తెలుసా? తెలుసు, కానీ నేను ఉచితంగా ఇక్కడ ఉండలేను ఆంటీ, అగ్రిమెంట్ అంటే నా వల్ల కాదు, అగ్రిమెంట్ కాదని వెళ్తే డబ్బులు కట్టమంటున్నారు కదా, నాకు 5 సంవత్సరాల సమయం ఇవ్వండి, నేను ఎక్కడ ఉన్నా మీ డబ్బులు మీకు వడ్డీతో సహా ఇస్తాను అంటుంది అను.
అను ఆత్మగౌరవం ఉన్నదని ఆ క్షణం ఇంకా బాగా అర్థమవుతుంది అక్కడున్న వారికి. మరలాంటి దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు అంటుంది యశోద. మీకోసమే వచ్చాను. మీరు నా మీద ప్రేమతో ఇంత దూరం తీసుకొని వచ్చారు. మీకు చెప్పకుండా వెళ్ళిపోవడం తప్పు, అందుకే మీకు చెప్పడానికే వచ్చాను అంటుంది. ఆమె మాటకి చిన్నగా నవ్వి, అన్నిటి గురించి ఆలోచించిన తర్వాతనే నేను ఈ విషయం చెప్తున్నాను. ఏమండి, తనని మీ ఎవరి దగ్గర వద్దు, నా దగ్గర నేను పనిలో పెట్టుకుంటాను అంటుంది యశోద. యశోద మాటకి ఆమెనే చూస్తున్నాను. అను, నువ్వే చెప్పావు నాకు పెద్దగా చదువు లేదు, ఈ ఉద్యోగం వింతగా ఉంది అని, అందుకే చెప్తున్నాను. నా దగ్గరుండు, నేను నెలకి ఇంత అని ఇచ్చి నీకన్నీ నేర్పిస్తాను. నువ్వు మా ఇంట్లో కూడా ఉచితంగా ఏమీ ఉండొద్దు. నువ్వు నిన్న ఉన్న గదిలోనే ఉండు. హాస్టల్లో ఉంటే భోజనం హాస్టల్ వాళ్ళే పెడతారు కదా, నేను కూడా రోజు నీకు అలానే పెడతాను. ఇక దానికి మొత్తం కలిపి వచ్చే నెల నుంచి అద్దె ఇవ్వు. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నిన్నటిలా పారిపోకుండా ఇక్కడ నేను డబ్బులు కట్టి ఉంటున్నానని నీ హక్కుగా అడుగు అంటుంది యశోద. ఆ మాటలు వింటూ నీ తెలివితేటలు ఇంట్లో వృధా చేసుకుంటున్నావమ్మా అని అనుకుంటాడు ప్రంచు. ఆమె మాటలన్నీ తనకు నచ్చేలా ఉండేసరికి నాదొక షరతు అని అంటుంది అను. అను మాటకి ఆమెనే చూసి ఏంటి అని అడుగుతుంది యశోద. అది అంటూ ప్రంచు దామోదర్ వైపు చూసి మళ్ళీ తలదించుకుని, నేను మీతో, సాధ్వి అక్కతో, కాళీ అన్నతో మాత్రమే మాట్లాడతాను, అందరితో మాట్లాడను అంటుంది. ఆ అందరిలో వాళ్ళిద్దరే ఉన్నారని తెలిసి ప్రంచు దామోదర్ ఒకరినొకరు చూసుకుంటారు. హా సరే, ఇక నువ్వు నీ గదిలోకి వెళ్ళు, కాసేపు పడుకో, నీ బట్టలు పోయాయి కదా, సాయంత్రం వెళ్ళి షాపింగ్ చేసొద్దాం అంటుంది యశోద. షాపింగా? నా దగ్గర రూపాయి కూడా లేదు, నేను దీనితో నిన్న మీరిచ్చిన బట్టలతో సర్దుకుంటాను అంటుంది అను. మరి రెండు జతలే అంటుంది యశోద. నాకు అలవాటే అంటుంది అను. అను మాటకి సరేలే, అది ఆశ్రమం కాబట్టి నీకేం కాదు, కానీ ఇక్కడ ఉద్యోగం చేస్తున్నావు కదా, నా వెంట బయటికి రావాల్సి వస్తుంది, అప్పుడు బాగోదు. నేను బట్టలు కొనిస్తాను, నీ దగ్గర డబ్బులున్నప్పుడు వాటి అప్పు కూడా తీర్చు అంటుంది. ఆమె మాటకి తలూపి అక్కడి నుంచి పైకి వెళ్తూ ఉంటుంది. ప్రంశు తల్లిని చూసి తన గదికి వెళ్తూ ఉంటాడు. దామోదర్ యశోద భుజం చుట్టూ చెయ్యేసి thank you, నేను చెప్పిన పని సులభంగా చేసినందుకు అంటాడు. మీరు అను జోలికి ప్రంశు వెళ్ళనివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అంటుంది యశోద. నేను తనని ఉండనిస్తుందే ప్రంశు కోసం, అలాంటిది తనని నేనేమంటాను? ఎవరు అవనన్నా కాదన్నా తను నా ఇంటికి కోడలు, ప్రంశుకి భార్య అవుతుంది అని అనుకుంటాడు. సాధన ఇంట్లోకి వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చొని మయాంక్కి ఫోన్ చేస్తుంది. మయాంక్ నెంబర్ చూసి చికాకు పడుతూ ఎత్తి, ఇప్పుడే అలిగిపోయావు కదా, అప్పుడే ఫోన్ ఏంటి అంటాడు. నాకు నా ఆత్మాభిమానం నీ ముందు పోయిన సంతోషమే మయాంక్, నేను నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోను, కేవలం నీతో జీవితం గడపాలి అనుకుంటున్నాను అంటుంది చిన్నగా. జీవితం గడుపుతావా? ఎలా సాధన, నా కింద పనిచేసే వాళ్ళకి కూడా చిరాకొచ్చేలేనా అంటాడు.
ఆ మాటకి కన్నీళ్లు వస్తాయి సాధనకి. సాధన ఏడుస్తూ వెక్కడం చిన్నగా వినిపిస్తుంటే, నువ్వెందుకు ఇలా మారిపోయావు, ఇంతకు ముందు పద్ధతిగా ఉండేదానివిగా అలాగే ఉండు అంటాడు మయాంక్. అలా ఉంటే నీకు నచ్చట్లేదు కదా మయాంక్, నేను ఎలా ఉన్నా నీకు నచ్చట్లేదు. ఉదయం అను కోసం నువ్వు పరిగెడుతూ రావడం చూసి నాకు పిచ్చి పట్టేసింది. ఆ పిచ్చిలో నేను చచ్చిపోదామని కూడా అనుకున్నాను అంటుంది సాధన. చచ్చిపోదాం అనుకుందా? అన్నంత పని చేసేదే అనుకుని సరే నేనుంటాను అంటూ ఫోన్ పెట్టేయబోతాడు. హలో హలో మయాంక్, ఒక్క నిమిషం అంటుంది సాధన. హా చెప్పు అంటాడు మయాంక్. రేపు ఉదయం నీకు నాకు పెళ్ళి, నువ్వు రాలేదనుకో నా శవం మీ ఇంటికి వస్తుంది అంటుంది సాధన. ఏంటి తిక్క తిక్కగా ఉందా, నోరు మూసుకొనుండు అంటాడు మయాంక్ కోపంగా. అతని కోపం చూసి సరే మయాంక్, రేపు నేను శవమై మీ ఇంటికి వస్తాను, అప్పుడు నాది తిక్కో ప్రేమో నీకే తెలుస్తుంది, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. నీ మెంటల్ ఎక్కడ దొరికావి నాకు అనుకుంటూ కోపంగా ఫోన్ వైపు చూసి ఫోన్ పక్క సీట్లో పడేసి ఇంటికెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.